Megastar Chiranjeevi Anil Ravipudi movie కోసం నయనతార ఇంత తక్కువ రెమ్యునరేషన్ తీసుకుంటుందని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదట. మరింతకి విషయం ఏంటో తెలుసుకుందాం. మెగాస్టార్ చిరంజీవి అనిల్ రావిపూడి కాంబినేషన్లో వస్తున్న మెగా157 మూవీ షూటింగ్ మొదలైంది. అయితే ఈ సినిమా కోసం నయనతార చాలా తక్కువ రెమ్యునరేషన్కే అంగీకరించినట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే ఇందుకు అందరూ ఆశ్చర్యం కలిగిస్తూ ఉన్నారు. మరి దానికి కారణం ఏంటో ఇప్పుడైతే చూసేద్దాం. టాలీవుడ్లో మరో క్రేజీ కాంబినేషన్లో సంక్రాంతి మూవీ రూపుదిద్దుకుంటున్న విషయం తెలిసిందే. చిరంజీవి అనిల్ రావిపూడి కలిసి మెగా157 మూవీ చేస్తూ ఉన్నారు. ఈ సినిమా షూటింగ్ కూడా శుక్రవారమే ప్రారంభమైంది. అయితే ఈ సినిమాలో ఫీమేల్ లీడ్గా నటిస్తుంది లేడీ సూపర్ స్టార్ నయనతార గారు. చాలా తక్కువ రెమ్యునరేషన్కే సినిమా అంగీకరించినట్లు ఓటీటీ ప్లే రిపోర్ట్స్ వెల్లడించాయి. చిరంజీవి 157 సినిమాలో నయనతారకే అవకాశం ఇవ్వాలని మొదట భావించారట. అయితే ఏకంగా ఆమె 12 కోట్లు డిమాండ్ చేయడంతో ప్రొడ్యూసర్లు వెనక్కి తగ్గారు. మరో హీరోయిన్ కోసం వెతుకులాట మొదలుపెట్టారు. ఈ సమయంలోనే నయన్ టీం మళ్ళీ వాళ్ళను సంప్రదించింది. ఇందులో తన పాత్ర ఆమెకు బాగా నచ్చడం, అది కూడా తక్కువ సమయం పాటే ఉండడంతో కేవలం 6 కోట్లకే చేయడానికి ఒప్పుకుందట నయనతార. ఈ విషయాన్ని ఓటీటీ ప్లే రిపోర్ట్ తెలిపింది. అంతేకాదు, ఇప్పటివరకు ఒక్క ఫ్లాప్ కూడా ఇవ్వని అనిల్ రావిపూడి గారి డైరెక్షన్లో చేయాలని కూడా ఆమె బలంగా భావించడమే దీనికి కారణంగా చెబుతూ ఉన్నారు. ఈ మధ్య కాలంలో ఆమె తీసుకున్న అతి తక్కువ రెమ్యునరేషన్ కూడా ఇదే కావడం విశేషం. ఈ మధ్య నయనతార ఈ సినిమాలో ఫీమేల్ లీడ్ అని అనౌన్స్ చేసి ఆమెతో ఓ చిన్న ప్రమోషనల్ వీడియోను కూడా అనిల్ రావిపూడి గారు రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. సినిమా రిలీజ్ సమయంలోనూ ప్రమోషన్లలోనూ ఆమె చురుగ్గా పాల్గొంటుందని కూడా మేకర్స్ వెల్లడించారు. ఇక చిరంజీవి అనిల్ రావిపూడి గారి మూవీ షూటింగ్ శుక్రవారమే ప్రారంభమైంది. మొత్తానికైతే నయనతార ఇంత తక్కువ రెమ్యునరేషన్ తీసుకోవడంతో ఒక పక్క చిరు ఫ్యాన్స్ కూడా ఫుల్ ఖుషి అయిపోతూ ఉన్నారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్ కొట్టడం, సంక్రాంతి ట్రీట్ ఇవ్వడం పక్కా అంటూ అభిమానులు చెప్తూ ఉన్నారు.